శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
srigurucharitra అధ్యాయం 52. అంతవరకు ఎంతో ఆసక్తితో శ్రీగురుని లీలలు కోరి కోరి చెప్పించుకున్న నామధారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా నిశ్చేష్టుడై ఉండిపోయాడు. నఖశిఖ పర్యంతము కించిత్తైనా చలనం లేకుండా శిలాప్రతిమలా ఉండిపోయాడు. అతని శరీరమంతటా వెంట్రుకలు నిక్కబొడుచుకొని ఉన్నాయి. చెమట బిందువులు నిలిచాయి. అతని శరీరమంతా కంపించిపోతోంది. అతని ముఖంలోని భావమంతా పూర్తిగా మారిపోయి అతని కన్నుల నుండి సంతతధారగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి. ఈ 8 విధాలైన భక్తి భావాలతో పాటు అతడు సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించిన సిద్ధముని లోకహితం కోరి అతనిని మేల్కొల్పాలని నిశ్చయించుకున్నారు. కనుక అతని శరీరాన్ని తమ చేతితో నిమిరి వాత్సల్యంతో ఇలా అన్నారు: శిష్యోత్తమ నామధారక, లేనాయనా, నువ్విప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటి పరమానంద స్థితిలో నిమగ్నుడవై ఉన్నావు అని అన్నారు సిద్ధయోగి. శ్రీగురు లీలామృతం పానం చేసి శ్రీగురు చరణ కమల ధ్యానం అనే సమాధి స్థితిలో నిలిచిన నామధారకుడు ఆ తన్మయత్వంలోనే శ్రీగురుణ్ణి ఇలా స్తుతిస్తున్నారు. స్వామి, అచింత్యులైన మిమ్మల్ని ఎలా ధ్యానించేది? సర్వగతులైన మిమ్మల్ని ఎక్కడికని ఆహ్వానించేది? ఈ విశ్వానికే ఆశ్రయమైన మీకు ఆసనం ఎలా సమర్పించను? తీర్థక్షేత్రాలకే పవిత్రత చేకూర్చగల మీ పాదపద్మాలను దేనితో కడగను? విశ్వకర్తవు, విశ్వభర్తవు, సర్వకర్తవు అయిన మీ చేతులకు అర్ఘ్యం ఎలా సమర్పించను? సప్త సముద్రాలనే కాక ఈ విశ్వమంతటినీ కడుపులో దాచుకున్న మీకు ఆచమనం నేనెలా చెయ్యను? శుద్ధ సత్వస్వరూపులైన మీ స్మరణయే లోకాలను పావనం చేస్తుంటే మీకేమని స్నానం చేయించేది? ఆకాశమే శరీరంగా కల మీకు నేను సమర్పించగల వస్త్రమేముంటుంది? చతుర్ముఖుడైన బ్రహ్మదేవుణ్ణి సృష్టించిన మీకు యజ్ఞసూత్రం వలన కలిగే లాభమేముంటుంది? సర్వజీవుల తాపాన్ని హరింపగల మీకు గంధలేపనం ఏమి చేయగలం? కోరికలే లేని మీకు ఏ పూలు సమర్పించి ప్రీతిని వనర్చగలను? స్వయం సంతుష్టులు, ఆత్మానంద స్వరూపులు అయిన మీకు నేను సమర్పించగల ధూపం ఎక్కడుంటుంది? స్వయం ప్రకాశకులు, జ్ఞానజ్యోతి స్వరూపులు అయిన మీకు నేను దీపం సమర్పించటమా?
జగత్పోషకులైన మీకు ఏమి నైవేద్యం ఇవ్వగలను? నిత్య సుముఖులైన మీకు తాంబూలం వలన ఏం ప్రయోజనం ఉంటుంది? నక్షత్ర గ్రహ గోళాదులే మీకు నిత్య నీరాజనాలిస్తూ సర్వజీవుల హృదయాలలోనూ మరియు విశ్వమంతటా ప్రణవోచ్చారణ కొనసాగిస్తూ మీ మహిమను కీర్తిస్తూ ఉంటే మీకు నీరాజనం ఎలా ఇవ్వాలో, మిమ్మల్ని ఎలా స్తుతించాలో నాకేమీ తెలియటం లేదు. సర్వగతులైన మీకు ప్రదక్షిణం ఎలా చెయ్యాలి? ఈ నామరూపాత్మకమైన విశ్వమంతా మీ పాదమే అయి ఉండగా నేనెక్కడని నమస్కరించను? నా లోపల వెలుపలా నిండి ఉన్న మీకు ఎక్కడికని నేను ఉద్వాసన చెప్పగలను అని అంటున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఆనందంగా నవ్వుకొని, నాయనా, నువ్విలా అంతర్ముఖుడవై నిశ్చల సమాధిలో నిలిచిపోతే ఈ జగత్తును ఉద్ధరించేదెలాగా? ప్రజలందరూ ఉద్ధరింపబడాలనేదే శ్రీగురుని సంకల్పం. ఆయన చూపిన మార్గంలో పయనిస్తున్న మనకు ఆయన అభీష్టాన్ని నెరవేర్చటమే ప్రధాన కర్తవ్యం. నువ్విలా కూర్చుండిపోతే అదెలా సంభవం? కనుక నువ్వు మేల్కొని శ్రీ గురు చరణాలను స్మరిస్తూ శాస్త్రవాక్యాలను అనుసరిస్తూ ఈ ప్రపంచంలోనే జీవించాలి అని చెప్పి చివరికి అతనిని మేల్కొలిపారు. నామధారకుడు కన్నులు తెరచి సిద్ధమునిని చూసి, స్వామి దయామయ విశ్వాధార, ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగల నౌక వంటి వారు మీరు. నా పాలిటి శ్రీ గురువు మీరే అని ఆయనకు సవినయంగా నమస్కరించాడు. సిద్ధయోగి సంతోషించి, నాయనా, శ్రీ గురు కథాశ్రవణమునందు నీకిట్టి శ్రద్ధ శాశ్వతంగా నిల్చుగాక. నీవు ఈ గురుచరిత్ర నిత్యపారాయణ చేస్తుంటే ఇహపరాలు రెండూ సిద్ధిస్తాయి. ఒక శుభముహూర్తాన నీవు పారాయణ చేసే స్థలాన్ని శుద్ధి చేసి రంగవల్లులతో అలంకరించి అక్కడ కూర్చొని మొదట దేశకాలాలను స్తుతించు. అటు తర్వాత శ్రీగురునికి మానసోపచార పూజ చెయ్యి. పారాయణ సమయంలో మౌనం పాటిస్తూ మనోవికారాలను శమింపచేసుకో. అప్పుడు దీపం పెట్టి గురువుకు పెద్దలకు మనసారా నమస్కరించు. ఉత్తర దిక్కుగానో లేక తూర్పు దిక్కుగానో కూర్చొని మొదటి రోజు 1వ అధ్యాయం నుంచి 9వ అధ్యాయం వరకు, రెండవ రోజు 10వ అధ్యాయం నుంచి 21వ అధ్యాయం వరకు, మూడవ రోజు 22వ అధ్యాయం నుంచి 29వ అధ్యాయం వరకు, నాలుగవ రోజున 30వ అధ్యాయం నుంచి 35వ అధ్యాయం వరకు, ఐదవ రోజున 36వ అధ్యాయం నుంచి 38వ అధ్యాయం వరకు, ఆరవ రోజున 39వ అధ్యాయం నుంచి 43వ అధ్యాయం వరకు, చివరి రోజున 44వ అధ్యాయం నుంచి గ్రంథాంతం వరకు విద్యుక్తంగా నువ్వు గురుచరిత్ర పారాయణ చెయ్యాలి. ఆ తరువాత నైవేద్యం పెట్టి అటు తర్వాత సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. సప్తాహ పారాయణ చేస్తున్నంతసేపు భూమిపై నిద్రించటమే మంచిది. అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వాళ్లను సత్కరించాలి. ఇలా నిర్దుష్టంగా శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తే తప్పకుండా గురు దర్శనం అవుతుంది. ఇలా చేస్తే సాటి వారందరూ కూడా ఆ భగవంతుణ్ణి సేవించుకోగలుగుతారు
అని సిద్ధయోగీంద్రులు నామధారకునితో చెప్పి అతనిని ఆశీర్వదించారు.
జై గురుదేవ దత్త. 52వ అధ్యాయం పూర్తయింది. ఈ రోజుతో మనకి శ్రీ గురు చరిత్ర పారాయణ కూడా పూర్తి అయింది. నా ఆత్మ బంధువులైన మీ అందరితో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఈరోజు 3 ముఖ్యమైన విషయాలు జరిగాయి. వాటిని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మొదటిది, ఈరోజు శ్రీ గురు చరిత్ర వీడియోలలో ఆఖరి వీడియో తయారైంది. శ్రీ గురుని దయతో శ్రీ గురు చరిత్ర వీడియో పారాయణ ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తయింది. ఇక రెండవది, పారాయణ పూర్తి అయింది అని నేను స్వామికి చెప్పుకుంటూ ఉండగా గాణగాపురం నుంచి ప్రసాదం వచ్చింది. అష్టతీర్థాల జలాలు అంటే భీమా అమరజా నదీ జలాలు కూడా వచ్చాయి. స్వామి ఆశీర్వాదం లభించింది అని నేను అనుకుని సంతోషిస్తున్నాను. ఇక మూడవది, 12 గంటల సమయంలో ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఎవరి దగ్గర నుంచో తెలుసా? కాంచీపురం శ్రీచక్ర దత్తాత్రేయ మందిరం దత్త ఉపాసకురాలు దత్త పీఠాధిపతి శ్రీ వల్లభానందమాయి దగ్గర నుంచి. ఫోన్ ఎత్తగానే ఆవిడ మీరెక్కడున్నారు అని అడిగారు. నేను పిఠాపురంలో ఉన్నానండి అని నేను జవాబు చెప్పాను. నేను కూడా పిఠాపురంలోనే ఉన్నాను అని ఆవిడ ఉన్న చోటు చెప్పారు. నేను వెంటనే అక్కడికి వెళ్ళి ఆవిడను శ్రీ బాపనార్యుల వారి స్వగృహానికి తీసుకుని వచ్చాను. అక్కడ దర్శనం చేసుకున్నాక ఆవిడ నాతో నా రూమ్కి వచ్చారు. నా రూమ్లో ఆవిడ ఒక గంట సేపు పైగానే ఉన్నారు. నేను ఆవిడను ఒక్కసారే చూశాను. ఎక్కువ పరిచయం కూడా ఏమీ లేదు. అయినా మేమిద్దరం ఎప్పటి నుంచో స్నేహితులం అన్నంత ఫ్రీగా మాట్లాడుకున్నాం. ఆవిడతో మాట్లాడుతుంటే ఒక పీఠాధిపతితో మాట్లాడుతున్నాను అనేలాంటి బెరుకేమీ నాకు అనిపించలేదు. ఆవిడ వెళ్లే ముందు నన్ను పిలిచి బ్యాగులోంచి విభూతి తీసి నా నుదుటను పెట్టి కొంచెం నోట్లో వేశారు. తల మీద చేయి పెట్టి ఆశీర్వదించారు. ఇక నుంచి కాషాయం కట్టండి, రేపు ఉదయం స్నానమైన తర్వాత కాషాయం చీర కట్టుకుని విభూతి పెట్టుకోండి, నేను చెబుతున్న దత్తమంత్రం పలకండి, ఇదే ఎప్పుడూ ధ్యానిస్తూ ఉండండి అని చెప్పారు. నాకు సంతోషము కళ్ళనీళ్లు ఒకేసారి వచ్చాయి.
నా శ్రీపాదుడు నన్ను ఈ రూపంలో అనుగ్రహిస్తున్నారు కదా అనిపించింది. ఎందుకంటే గురువులందరూ దత్తస్వరూపాలే కదా. నేను చేసిన వీడియోలు నరసింహ సరస్వతి స్వామికి కూడా నచ్చాయి అనుకుంటాను. నన్ను కాషాయ దుస్తులు కట్టుకోమని అనుగ్రహిస్తున్నారు. కొంతకాలంగా నా మనసులో ఉన్న సందేహమే అది. నేను కాషాయ దుస్తులు కట్టుకోవచ్చా? గురుముఖంగా దీక్ష తీసుకోవాలంటారు కదా, నేనేం చెయ్యాలి అనే నా సందేహాలకు నాకు సమాధానం దొరికింది. సంతోషంగా గురుదక్షిణ సమర్పించుకున్నాను. అయితే ఈ విషయాన్నే నేను రాత్రి వరకు కూడా ఆలోచిస్తూ ఉండిపోయాను. ఎందుకంటే ఆవిడతో నాకు ఎక్కువ పరిచయం లేదు, ఒక్కసారి మాత్రమే చూశాను. పైగా ఆవిడతో ఎప్పుడూ చాలామంది భక్తులు ఉంటారు, దూరం నుంచి నమస్కారం చేసుకోవాలంతే. అటువంటిది ఆవిడ ఒక్కరే వచ్చారు, కేవలం నా కోసమే వచ్చినట్లుగా వచ్చారు. శ్రీకృష్ణుడు విదురుని ఇంటికి వచ్చినట్లుగా నా రూమ్కి వచ్చారు. నేను ఇచ్చిన కాఫీ తాగారు, ఆశీర్వదించారు. ఇదంతా నిజంగానే జరిగిందా అనిపించింది. ఇది కల కాదు, భ్రమ కాదు, నిజమే అనేందుకు సాక్ష్యం శ్రీ బాపనార్యుల ఆలయంలో నేను ఆవిడకు తీసిన ఫోటో. ఈ ఫోటో ఇదంతా నిజమే అని చెబుతోంది. ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో పెట్టండి.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.